ఇక్కడి నుంచి చదువుతున్నా నేను వాస్తవాన్ని. నేను ప్రార్థన ఏమేం చేసుకుంటానంటే, చిన్నప్పుడు నేను గంజి నీళ్లు తాగిని, పచ్చడి మెతుకులు తిన్నయి నాకు గుర్తుంది. దేవా, అత్యంత అత్యంత పేదరికం నుంచి వచ్చాను ప్రభు. ఈరోజు ఈ స్థితిలో ఉండాలంటే, ఈ స్థాయిలో ఉండాలంటే మీ దయ ప్రభు. నాకు ఈరోజు తిండికి జరగలేని పరిస్థితి, ఈరోజు నాకు ఈ స్థితిలో ఉండాలి మీ దయ ప్రభు అని ప్రార్థన చేసుకుంటుంది. అనేక మంది యాక్సిడెంట్లు చనిపోతున్నారు, నా కళ్ళారా చూశాను ఎంతోమంది. వాళ్ళు నా కళ్ళతో చూసి ఎన్నో యాక్సిడెంట్లు, మేము బతికున్నాం అంటే మీ దయ ప్రభు, నా బిడ్డలు మేము బ్రతికున్నాం అంటే మీ దయ ప్రభు అని నేను ప్రేయర్ చేసుకుంటా. కడుపు నిండా అన్నం తింటున్నాను ప్రభా. కరోనా డేలో ఆక్సిజన్ లేక ఎంతోమంది చనిపోయారు, ప్రాణవాయువు లేక. గాలి ప్రాణవాయు విలువ ఏంటో నాకు తెలుసు ప్రభు. ఈరోజు వరకు కరోనా నాకు కూడా అటాక్ అయింది. నేను బ్ర బ్రతికున్నా అంటే మీ దయ ప్రభు, ఏ మంచి లేని మమ్మల్ని ఇలా బతికున్నాం ప్రభు అని ఉదయం లేచి అలా ప్రేయర్ చేసుకుంటా. నేను అన్నం తింటున్నా అంటే నీళ్ళే, త్రాగే నీరు, ఆహారం మీరు ఇచ్చిందే ప్రభువా అని నా గతాన్ని నేను మెమరీ చేసుకుంటా ఉంటా. నా చిన్నప్పుడు నేను కూలికి వెళ్ళేవాడిని, అన్ని పనులు చేశాను, వెళితే సర్ది జరిగేది కాదు ఇంట్లో. అలాంటి స్థాయి నుంచి ఈరోజు నంబర్ వన్ స్థాయికి తీసుకొచ్చారు ప్రభువా అని నేను దేవుడికి thanks చెప్పేవాడిని. అప్పుడప్పుడు దేవునికి విరుద్ధంగా నేను నా జీవితం కొనసాగినప్పుడు మన బిడ్డలు ఎలా తప్పు చేస్తే ఎలా శిక్షిస్తాము, అట్లా నన్ను శిక్షించాడు దేవుడు. చాలాసార్లు శిక్షించాడు. తర్వాత నేను రిపెంట్ అయ్యేవాడిని, పశ్చాత్తాపడి ప్రభు నన్ను క్షమించు నాయన అనేవాడిని. తర్వాత ట్రాన్స్ఫర్ విషయంలో కూడా నీ చిత్తం ప్రభు, ఎక్కడైతే నేను ఉద్యోగం చేయగలనో అక్కడే నాకు జాబు దయచేయి అన్నాను. మరి రాయలసీమ రాయలసీమలో జాబ్ దొరికింది. ఆ జాబ్ రీత్యా నాకు హ్యాపీగానే ఉంది, పెద్ద టెన్షన్ లేదు. కాకపోతే నాలుగు జిల్లాలు తిరగాలి, ఇక్కడ రాయలసీమ మొత్తం తిరగాలి.
అలా సేవల్లో నేను ఎక్కువగా బ్రదర్స్తో సేవలకు వెళ్ళలేకపోతున్నానని, వీధి సువార్తకు వెళ్ళలేకపోతున్నానని కొంత బాధగా ఉందా నాకు. ఇలా నేను ఇంకా మా బంధువులు ఇంకెంతోమందికి సువార్త చెబుతూ ఉంటాను. చాలామంది మారారు, మా చుట్టాలు కూడా నా నేను నా ద్వారాగా చాలామంది చుట్టాలు మారారు, మా బంధువులు ప్రభువుని నమ్ముకున్నారు. ఎలాంటి మా అబ్బాయి కూడా ఒకసారి యాక్సిడెంట్ అయింది. అమెరికా వెళ్ళే ముందు విజయవాడలో యాక్సిడెంట్ అయింది, మీకు తెలిసే ఉంటుంది. చాలా పెద్ద గండం తప్పింది. దేవుడు మా కొడుకును కూడా యాక్సిడెంట్ తప్పించాడు. అలాగే నా కుమార్తె కూడా అనేక హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు దేవుడు తప్పించాడు. మా మిస్సెస్ కూడా చనిపోవాల్సింది బతికించాడు. కేవలం నా మంచితనం కాదు, దేవుని కృప. ఇంకా ఎన్నో సంఘటనలు జరిగినాయి కానీ టైం లేదు. ఆఫీసులో కూడా నేను దేవునికి విరుద్ధంగా ఏ కార్యాలను పాల్గొనేవాడిని కాదు. అందరూ పూజలు అవన్నీ చేస్తారని చేసేవాడిని, దూరంగా ఉంటాను నేను. దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో మేలు చేశాడు. నా పాత స్థితి నుంచి ఈరోజు ఈ స్థితికి ఎంతో మార్పు వచ్చింది. నేను ఎప్పుడూ నెమరు వేసుకుంటూ దేవుడిని ప్రార్థన చేసుకుంటా. నాకుండేది ఒకసారి అయితే నేను మిషనరీలోకి వెళ్ళిపోదాం అనుకున్నా. మిషనరీలోకి అంటే అంత ఆవేశం వచ్చింది ఇంజి బీ బీటెక్లో. అంటే వాళ్ళ ఉపన్యాసాలు అవన్నీ ఏంటంటే, నాకు ముగ్గురు సిస్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి. మరి మా అమ్మ మా నాన్న చూస్తారేమో పేద పేదవాళ్ళు, కొంచెం ఫైనాన్షియల్గా మా మేనమామ సహాయం చేస్తున్నాడు, అంటే మా మిస్సెస్ వాళ్ళ నాన్నగారు. మరి వాడు ఆడపిల్లలు పెళ్ళి చేయాలి, మరి ఎట్లా మనం మిషనరీలోకి వెళ్తే అనేది మళ్ళీ నాలో వచ్చేసింది. అట్లా ఆవేశంలో నిర్ణయాలు తాదులని అట్లా మళ్ళీ ఉద్యోగం చేసుకుంటానే మన సేవలో దైవ సేవకులకి సహకారిగా ఉండొచ్చు అని ఓ బ్రదర్ చెప్పాడు. ఆయనతో షేర్ చేసుకుంటే ఇప్పుడు దేవుని దయ వల్ల ఏంటంటే హెబ్రోన్ ఫెలోషిప్లో నాకు ఎన్నో సంఘాలు తిరిగాను నేను. కానీ హెబ్రోన్ ఫెలోషిప్లో నాకు ఎంతో బాగా ఆత్మీయంగా బలపడ్డాను. ఆ క్రమము బాగా నచ్చింది నాకు. ఎందుకంటే ఉద్యోగరీత్యా నేను చాలా ఊర్లు తిరిగాను. నైంటీ ఫోర్లో జాబ్ వచ్చింది నాకు. అలా కాబట్టి నేను కూడా చెప్పాల్సింది ఏంటంటే, నేను ఎంత స్థాయికి వెళ్ళినా మరి ఈరోజు సూపరింటెండెంట్ ఇంజనీర్ అంటే పెద్ద, అది చాలా పెద్ద పోస్టు, మీకు తెలిసే ఉంటుంది. ఏఈ నుంచి ఏడీ, ఏడీ నుంచి డిఈ, డిఈ నుంచి ఎస్సీ, ఫోర్త్ క్యాడర్లో నెక్స్ట్ చీఫ్ ఇంజనీర్ క్యాడర్, ఇంకా ఫైవ్ ఇయర్స్ సర్వీస్ ఉంది నాకు. నేను ఎంత ఎదిగినా కూడా ప్రభు నిమిత్తం ఇంకా తగ్గించుకొని ప్రభు సేవలో నేను కూడా ఉండాలి, దేవుని సేవ చేయాలని ఆకాంక్ష ఉంది. కానీ ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాను నాకున్న కొన్ని ఇబ్బందుల వల్ల, జాబు టెన్షన్స్ వల్ల. దేవుడి వల్ల ఇప్పుడున్న జాబు అంత టెన్షన్స్ లేదులే, ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, ఎన్నో అనారోగ్య పరిస్థితుల నుంచి దేవుడు తప్పించాడు. అలా ఎన్నో నా కళ్ళారా చూశాను ఎన్నో యాక్సిడెంట్లు. ఈరోజు సజీవులుగా ఉన్నా అంటే ఆయన కృప, ఆయన దయ. మరి చదువుకొని ఈరోజు ఈ స్థితిలో ఉన్నా అంటే దేవుని కృపే. బీటెక్ కూడా కంప్లీట్ అయిందంటే నాకు తెలుగు మీడియం నేను చదువుకుంది టెన్త్ ఇంటర్మీడియట్ దాకా ఇంగ్లీష్ మీడియం ఉండేది బీటెక్లో. త్రిబుల్ ఈ త్రిబుల్ ఈ కష్టం కొంచెం, దేవుడు సహాయం చేశాడు, మరి పూర్తి చేయగలిగాను, జాబ్ వచ్చింది. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నా అంటే ప్రభుదయ, ప్రభు కృప. మరి బాప్తిసం తీసుకున్నాను. మరి పూర్తిగా నేను సేవ చేయలేకపోతున్నాను. కొంచెం కొంచెం మందిరానికి వెళ్ళటం, మందిరంలో చిన్న చిన్న పనులు చేస్తున్నా కానీ ఏఈగా ఏడీగా చేసినంత సేవ ఇప్పుడు డిఈ ఎస్సీ కేడర్లు చేయలేకపోతున్నాను. డిఈగా చేయలేదు, ఎస్సీగా ఇంకా తగ్గింది. ఇంకా దేవుళ్ళో ఇంకా బలంగా నేను ఉండాలని మీరందరూ నా కోసం ప్రార్థన చేయండి. దేవుడి సాక్ష్యాన్ని దీవించును గాక.
దేవుని కృప మహదైశ్వర్యము ఎంత గొప్పది, ఎంత గొప్పది. దేవుని కృప మహదైశ్వర్యము ఎంత గొప్పది, ఎంత గొప్పది. వివరింపతరమా ఆయన కార్యముల్, వివరింపతరమా ఆయన కృపాలన్, వివరింపతరమా ఆయన కార్యముల్, వివరింపతరమా ఆయన కృపాలన్.